విజయవాడ వెస్ట్ బైపాస్ లో భాగంగా అమరావతిని జాతీయ రహదారులతో అనుసంధానం చేసే కృష్ణానదిపై భారీ వంతెన నిర్మాణం దాదాపు పూర్తయింది ఫలితంగా బెజవాడలో కాలు పెట్టకుండానే అమరావతికి చేరుకునే అతి దగ్గరి మార్గం త్వరలోనే అందుబాటులోకి రారుంది ఈ వంతెన రాజధాని అభివృద్ధికి కూడా బూస్టింగ్ ఇవ్వనుంది కృష్ణానదిపై నిర్మిస్తున్న ఈ అతిపెద్ద వంతెనకు సంబంధించిన దృశ్య వీక్షణం ఇప్పుడు చూద్దాం కనుచూపు మేరలో నీలిరంగుతో నీటి ప్రవాహం కృష్ణమ్మకు దారిచ్చి పక్కకు జరిగినట్లు కనిపించే కొండలు పచ్చని పంట పొలాలు ఓవైపు నవ్యాంధ్ర రాజధాని అమరావతి మరోవైపు మధ్యలో ఉన్న ఈ బాహుబలి బ్రిడ్జ్ కృష్ణమ్మకు వడ్డాణంలా ఉంది విజయవాడ వెస్ట్ బైపాస్ను నలభై ఏడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు నిర్మిస్తూ ఉండగా చిన్నౌటపల్లి నుంచి గొల్లపూడి వరకు ముప్పై కిలోమీటర్లు ప్యాకేజీ త్రీగా నిర్ణయించి పనులను దాదాపు తొంభై శాతం పూర్తి చేశారు అదేవిధంగా గొల్లపూడి నుంచి ఇటు కాజా టోల్ గేట్ వరకు పదిహేడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు కలిపి మొత్తం నలభై ఏడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మేర బైపాస్ నిర్మాణం చేస్తూ ఉన్నారు వీటిలో గొల్లపూడి వరకు నిర్మాణం పూర్తయిన దృష్ట్యా గొల్లపూడి దగ్గర నుంచి రాజధానికి కనెక్టివిటీ కలిగించేందుకు గాను భారీ బాహుబలి వంతెనను కృష్ణానదిపై నిర్మిస్తూ ఉన్నారు ఈ నిర్మాణం శరవేగంగా కొనసాగుతూ ఉంది విజయవాడ వెస్ట్ బైపాస్ నిర్మాణంలో భాగంగా గొల్లపూడి నుంచి కాజా టోల్గేట్ వరకు మరో పదిహేడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మార్గాన్ని ఎన్హెచ్ఏఐ పదిహేను వందల నలభై ఆరు కోట్లతో నిర్మిస్తోంది ఈ మార్గంలో కృష్ణానదిపై భారీ బాహుబలి నిర్మాణం జరుగుతోంది గొల్లపూడి వద్ద ప్రారంభమయ్యే ఈ వంతెన అమరావతిని దేశంలోని మిగిలిన హైవేలతో అనుసంధానిస్తోంది వెస్ట్ బైపాస్ లో ప్యాకేజీ ఫోర్ గా నిర్ణయించి దీని నిర్మాణ బాధ్యతలను నవయుగ అదాని గ్రూపులకు అప్పగించారు రెండు వేల ఒకటిలో నిర్మాణ పనులు చేపట్టిన నిర్మాణ సంస్థలు అత్యంత వేగంగా సాగిస్తున్నాయి ప్రస్తుతం మనం బ్రిడ్జి పైన ఉన్నాము బ్రిడ్జి చూస్తే కనుక చాలా వేగంగా నిర్మాణాన్ని చేస్తూ ఉన్నారు ప్రస్తుతం చూస్తే కనుక ఈ ఆరు లైన్ల ఈ బ్రిడ్జి చాలా విశాలంగా నిర్మిస్తూ ఉన్నారు ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని బ్రిడ్జిని ఆరు వర్షాలతో రహదారి నిర్మాణాన్ని చేస్తూ ఉన్నారు ప్రస్తుతం ఒకవైపు మొత్తం తారుతోనూ ఈ రోడ్డు నిర్మాణాన్ని పూర్తి చేస్తూ ఉన్నారు ఇక తారు వేసి మొత్తం రాకపోకలకు అను ఉండేలా దీన్ని ప్రస్తుతం తీర్చిదిద్దుతూ ఉన్నారు ఈ రెండు వైపులా ఈ తారు వేయడం పూర్తయిన వెంటనే ఈ మార్గంలోనే రాజధానికి వెళ్లే వాహనాలన్నిటి కూడా అనుమతించనున్నారు హైదరాబాద్ నుంచి అమరావతికి వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా ఇటు గొల్లపొడి వద్దకు వచ్చి వెంటనే ఈ బాహుబలి బ్రిడ్జ్ ఎక్కి అమరావతికి వెళ్ళవచ్చు చాలా వేగంగా ప్రయాణించేలా గంటకు వంద కిలోమీటర్ల మ్యాక్సిమం స్పీడ్తో వెళ్ళేలా ఈ రహదారిని చాలా విశాలంగా నిర్మిస్తూ ఉన్నారు ఎక్కడ కూడా ఈ ప్రమాదాలకు తావి చాలా సురక్షితంగా వచ్చే వారందరూ కూడా రాకంపోకలు సాగించేలా అధికారులు అన్ని రకాలుగా దీన్ని వెనుక తగిన చర్యలు అయితే తీసుకోవడం జరిగింది ఏప్రిల్ చివరిలోగా బ్రిడ్జ్ ని పూర్తి చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా నిర్ణయించింది అమరావతి నిర్మాణం ప్రారంభిస్తున్నటువంటి పరిస్థితుల్లో బ్రిడ్జి గనక రాకపోకలు ప్రారంభిస్తే భారీ వంతెనల మీదుగా ఇటు రాజధాని నిర్మాణానికి కావలసినటువంటి సామాగ్రి అంతా కూడా దగ్గర మార్గంలో అమరావతికి తీసుకురావచ్చు అదేవిధంగా రాజధాని అభివృద్ధికి చాలా తోడ్పాటు ఉంటుందని చెప్పేసి చెబుతూ ఉన్నారు గొల్లపూడి సమీపం నుంచి వెంకటపాలెం వరకు మూడు పాయింట్ ఒక్క కిలోమీటర్ల మేర నిర్మాణం దాదాపు పూర్తయింది చిన్న ఔటుపల్లి నుంచి వచ్చే బైపాస్ తో బ్రిడ్జిని ఇటీవల అనుసంధానించారు వాహనాల రాకపోకలకు అనువుగా తీర్చిదిద్దుతున్నారు ఈ బాహుబలి బ్రిడ్జ్ ఉమ్మడి కృష్ణ గుంటూరు జిల్లాలను కలిపే అతిపెద్ద వంతెనగా గుర్తింపు పొందింది ఎగువ నుంచి ఉధృతంగా వస్తోన్న కృష్ణమ్మణి తట్టుకొని బలంగా నిలబడేలా యాభై మూడు భారీ పిల్లర్లతో పక్కపక్కనే రెండు వరుసల్లో వంతెనను నిర్మించారు సిమెంట్ కాంక్రీట్ మిశ్రమంతో తయారు చేసిన సెగ్మెంట్లను భారీ లాంచర్ల సాయంతో బ్రిడ్జ్ పిల్లర్ల మధ్య అమర్చారు అమరావతి నడిబొడ్డు నుంచి వెళ్లే ఏకైక జాతీయ రహదారిలో ఈ వంతెన ఒక భాగం చెన్నై కోల్కతా జాతీయ రహదారిపై వెళ్ళే వాహనాలు విజయవాడకు వెళ్లకుండానే ఈ వంతెనపై నుంచి ప్రయా పర్యాటించను <muchos> అమరావతికి వచ్చే వీఐపీలు పారిశ్రామికవేత్తలు ప్రజలు విజయవాడ మీదుగా వస్తూ గంటల తరబడి ట్రాఫిక్లో వేచి చూడాల్సి వస్తోంది వంతెన అందుబాటులోకి వస్తే గొల్లపూడి నుంచి నిమిషాల వ్యవధిలోనే సచివాలయానికి చేరుకోవచ్చు ఉత్తరాంధ్ర గోదావరి జిల్లాల నుంచి వచ్చేవారు సైతం చిన్న ఔటపల్లి వద్ద బైపాస్ ఎక్కితే బెజవాడలో కాలు పెట్టకుండానే తక్కువ సమయంలోనే అమరావతికి వెళ్లొచ్చు ఏప్రిల్ నెలాఖరుకు వంతెనను ప్రజలకు అందుబాటులోకి తెచ్చేలా ప్రయత్నాలు జరుగుతున్నాయి ఈ బ్రిడ్జిని ఏప్రిల్ చివరి నాటికల్లా ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అందుకు అనుగుణంగా నిర్మాణ సంస్థలతో శరవేగంగా పనులు చేపడుతోంది వీలైనంత త్వరగా ఇటు రాజధాని అమరావతిని హైదరాబాద్ అలాగే ఉత్తరాంధ్ర ఉభయ గోదావరి జిల్లాలు అలాగే గుంటూరు వైపు కూడా కనెక్టివిటీ పెంచేలా చర్యలు తీసుకోబోతుంది వీలైనంత త్వరలోనే ఈ బ్రిడ్జిని ప్రజలకు అందుబాటులోకి తీసుకురానున్నారు కెమెరామెన్ నరస్ కలిసి వెంకటరమణ ఈటీవీ న్యూస్ అమరావతి